తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో గంగమిట్ట వీధిలో వినాయక చవితి పండుగ వినూత్నంగా విద్యా గణపతి విగ్రహం ప్రత్యేకంగా రంగరంగ వైభవంగా హోమాలు, పూజలు, కోలాటాలు మరియు నృత్యాలతో విశేషంగా జరుపుకోవడం జరిగింది. గణేష్ సంఘం వారిచే గత 10 రోజులుగా వినాయక చవితి పండుగను పురస్కరించుకొని సుమారు 8 నుంచి 10 అడుగుల గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు, హోమాలు, ప్రతిరోజు అన్నప్రసాదాలు, భక్తి గీతాలను పాడుకోవడం జరిగింది. ఆనవాయితీగా వస్తూ ఉండాలంటూ యూత్ సంఘం అధ్యక్షులు మీడియాతో మాట్లాడడం జరిగింది.
ప్రజలకి అందరికీ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం వినాయక చవితి సంబరాలు గంగమ్మిట్ట వీధిలో గంగమ్మ యూత్ వారిచే బ్రహ్మాండంగా జరుగుతుంది. నభూతో నా భవిష్యత్ అన్న రూపంలో ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఇక్కడ ఈ సంవత్సరం విద్యా గణపతిగా విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నాము. ప్రతిష్ఠించుకొని 9 రోజులు నవరాత్రులు అన్నట్టు ఈసారి 9 రోజులు అమ్మ విఘ్నేశ్వరుని కొలువులో ఉంచి ప్రతిరోజు అన్నదానాలు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఆకర్షణగా ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించి కోరికలను తీర్చుకుంటున్నారు.
మాకు
ప్రసాదాలు పంచుతున్నారు. వాళ్ళ వాళ్ళుగా తీసుకొని వచ్చి అందరూ సహకరిస్తున్నారు.
సాయిబాబా భక్తులు, మాకు స్వామి ఈ మధ్య.
ఈ సంవత్సరం విఘ్నేశ్వరుని విద్యాగణపతిగా ప్రతిష్ఠించున్నాము. 17వ సంవత్సరం ఈ సంబరాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 5 రోజులు, ఒక్కొక్కసారి 3 రోజులు జరుగుతూ ఉండింది. కానీ ఈ సంవత్సరం మాత్రం నవరాత్రిగా 9 రోజులు బ్రహ్మాండంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు జరిపించి బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు. మన గంగమ్మ యూత్ అసోసియేషన్ వారిచే బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారని, జరపాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై గణేష. గంగంగారి ఆశీస్సులతో మా వీధి పిల్లలు, గంగమెట్టి వీధి పిల్లలందరూ కలిసి, యూత్ అందరూ కలిసి 17 సంవత్సరాల ముందు వినాయకుడిని పెట్టాలి అందరూ నిర్ణయించుకొని, జాతి మత భేదం లేకుండా, చిన్న పెద్ద భేదం లేకుండా అందరూ కలిసి యూనిటీగా 17 సంవత్సరాలు నిరంతరంగా వినాయకుడిని ప్రతిష్ఠిస్తూ ఎంతో ప్రతిష్టాత్మకంగా అందరూ కలిసి మెలిసి ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఇన్ని సంవత్సరాలు జరగడానికి కారకులైన దాతలకి, సహకరించిన పెద్దలకి, వీరందరూ యూనిటీగా ఉన్న యూత్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈ యొక్క వినాయక యొక్క ఆశీస్సులు, గంగమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మా గంగమేటి వీధికి, సత్యవేడికి ఎప్పుడు ఉండాలని ప్రతి ఒక్కరు కలిసి మలిసి ఎంతో ఐక్యతగా, పేద గొప్ప భేదం లేకుండా, జాతి మతం భేదం లేకుండా అందరూ కలిసి ఐక్యంగా 9 రోజులు ఈసారి వినాయక నిర్మించి వినాయకుని పెట్టి 9 రోజులు ఉత్సవాలు జరుపుతున్నారు. పిల్లలు ఎంత ఇదిగా ఉన్నారంటే ఇది చేసే ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఎందుకంటే రాత్రి పొగలు చూడకుండా రోజుకు ఒక అలంకరణ చేస్తున్నారు, అన్నదానాలు చేస్తున్నారు. రోజు అన్నదానాలు ఒక్కొక్కటి కార్యక్రమాలు, రోజుకు ఒక కార్యక్రమాన్ని. నాకు ఆశ్చర్యంగా ఉంది, పిల్లలు ఎప్పుడు ఎట్ట చేస్తున్నారు ఏమో నాకు అర్థం కాలేదు. ప్రతి ఒక్కరు ఎంతో ఘనంగా అనమాట. కోలాటాలు పొద్దున అనుకున్నారు, సాయంకాలానికి నిర్వహిస్తున్నారు అన్నమాట. కోలాటాలు, నృత్యాలు, ఒక్కొక్క రోజు మన డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పిల్లలకి పోటీలు, రోజుకొక భజనలు, భజన ప్రతి ఒక్కటి అనమాట. ప్రతి ఒక్కరు రోజుకొక కార్యక్రమం పిల్లలు ఇలా నిర్వహించి ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అన్నదానం అంటే మీరు చెప్పాల్సిన లేదు, రోజుకి దాదాపులు 500 నుంచి 1000 మంది దాకా తీసుకొని పోతున్నారు అన్నమాట. ప్రతి ఒక్క పేద ప్రజలందరూ వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా పిల్లల కష్టం అనేది చూడకుండా అందరూ కలిసిమెలిసి పాపం వాళ్ళ పనులు కూడా పక్కన పిల్లలు దీనికన్నిటికీ సహకరించిన ప్రతి ఒక్క దాతకి ఈ గంగమ్మ యూత్ అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అదేవిధంగా మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకి, పోలీస్ శాఖకి, ప్రజలకి, ప్రతి ఒక్క ప్రజలకి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది ఉంది, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు మాకు ఈ కార్యక్రమం చేసేదానికి. ఎందుకంటే భక్తితో వాళ్ళందరూ సహకరి కార్యక్రమం ఉన్నది. రేపు అన్నదానం ఉంది, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. అందరూ ప్రజలందరూ పాల్గొని ఐక్యమత్యంగా ఎటువంటి ఇది లేకుండా భక్తి శ్రద్ధలతో విజయవంతం చేయాలని కోరుకున్నాం.
ఆదివారం ఎన్ని గంటలకి? ఆదివారం.
ఆదివారం మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. అవును, వెంటనే 3 గంటలకి ఊరే కార్యక్రమం చేస్తాను, నిమజ్జనం ఊరేగింపు. కాబట్టి అందరూ ఐక్యతగా అందరూ కలిసిమెలిసి ఉండాలి.
జై గణేష్ మహారాజ్ కి, గంగమ్మ యూత్ అసోసియేషన్ కి, గంగమ్మ యూత్ అసోసియేషన్ కి.
రైట్.
ఓకే సమయ తీసుకో.